ప్రార్థన చేసుకుని ప్రభునామాన్ని బట్టి ఆ విలువైన మాటలు మనము చూస్తూ ముందుకు వెళ్దాం. ప్రార్థన. నాతోటి మీరందరూ ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఉన్న మీ విలువైన మాటలు మాకు ఆత్మ సహాయాన్ని ఇచ్చి నన్ను మరుగుపరిచి మీ వాక్యాన్ని ప్రభు మాకు అందరికీ కూడా తేటతెల్లగా అర్థమయ్యేలాగా మాకు తెలియపరుస్తావని, ఆ వాక్యాన్ని విని మేము విడిచిపెట్టువారంగా కాకోకుండా మీ ప్రకారంగా జీవించుకుని అట్టి కృప మా అందరికీ కూడా దయచేస్తావని, నడిపిస్తావని, కొనసాగిస్తావని, కృప చూపుతావని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమెన్. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయంలో మూడవ భాగం ఇది, మూడవ పార్టు. ఇందులో తొమ్మిదవ వచనం పంతొమ్మిదవ వచనం కానించి నేను మీకు కొన్ని మాటలు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. ఆ విలువైన మాటలకి మనం అందరం కూడా మంచి ఆసక్తి చూపించాలి. ఎప్పుడైతే ఈ ఆసక్తి మనం చూపిస్తామో అప్పుడు ఆయన యొక్క మాటలు బట్టి మనం అందరం కూడా మంచి ఆలోచన కలిగి ఉంటాం, మంచి ఆలోచన కలిగి ఉంటాం. కాబట్టి ఈ పత్రికలో తొమ్మిదో అధ్యాయంలో నాలుగు భాగాలుగా మనం విడగొట్టుకున్నాం. మొదటి రెండు భాగాలు అయిపోయి పదహారు వచ్చిన వరకు, పదిహేడు కానించి పంతొమ్మిది వరకు కూడా మూడవ భాగంలో మూడవ పార్టు నేను మాట్లాడాను ముందు వీడియోలో. ఈ మూడో భాగంలోనే పార్ట్ బి మాట్లాడుకుందాం. పంతొమ్మిదవ వచనము మనందరికీ కూడా అర్థమైనట్టు ఉంటుంది, కానీ అది అర్థం చేసుకుంటానికి చాలా కష్టం. పంతొమ్మిదవ వచనం చదువుతున్నాను. నేను అందరి విషయము స్వతంత్రుడై ఉన్నాను. అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నారు. ఎక్కువ మందిని సంపాదించుకున్నటకై అందరికీ నన్ను నేనే దాసునుగా చేసుకుంటుని. యూదులను సంపాదించుకున్నటకు యూదులకు యూదుని వలె యూదుని వలె ఉంటిని. ధర్మశాస్త్రముకు లోబడిన వారిని సంపాదించుకున్నటకు నేను ధర్మశాస్త్రముకు లోబడిన వాడును కాకపోయినను ధర్మశాస్త్రముకు లోబడిన వలె ఉంటిని.
దేవుని విషయమై ధర్మశాస్త్రం లేనివాడును కాను గాని క్రీస్తు విషయమై ధర్మశాస్త్రమునకు లోబడినవాడును అయినను ధర్మశాస్త్రం లేని వారిని సంపాదించుకున్నటకు ధర్మశాస్త్రం లేని వారికి ధర్మశాస్త్రం లేని లేని వాని వలె ఉంటిని. ఇరవై రెండు బలహీనులను సంపాదించుకున్నటకు బలహీనులకు బలహీనుడినైతిని. ఏ విధము చేతనను కొందరిని రక్షింపవలనని అందరికీ అన్ని విధము అన్ని విధము అన్ని విధముల వాడినై ఉన్నాను. నేను మరియు నేను సువార్తలో వారితో పాల్వారగుటకై దాని కొరకే సమస్తము చేయుచున్నాను. ఎలా ఉన్నారంట ఆయన? యూదుల్ని యూదుల ప్రకారంగా ఉన్నారంట. ధర్మశాస్త్రం ఆచరించే వాళ్ళని ధర్మశాస్త్రం ఆచరించే ప్రకారంగా ఆయన సువార్త చెప్తున్నాడు. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శాంతి సమాధానంతో చెప్పటం ప్రభు మనకు నేర్పించారు. ఆయన శాంతిమూర్తి, సమాధానకర్త, నిత్యుడగు తండ్రి ఆయన యేసుప్రభు గారికి పేర్లు. ఆయన ఏదైతే మనకు చూపించారో అదే మాదిరి మనం చూపించాలి. అందుకని పేతురు రాసిన మొదటి పత్రిక మీరు వెళ్ళినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక వెళ్ళినట్లయితే రెండో అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇక్కడ ఇరవయో వచనం కానీ చదువుతున్నాం. తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన ఎడల మీకు ఏమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడుతురి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలను బట్టి నడుచుకున్నట్లు మీకు మాదిరిగా ఉంచిపోయెను. ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏ కపటమును లేదు, కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపనలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకును.
మనము పాప మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకును. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందుతిరి. మీరు గొర్రె వలె దారి తప్పిపోతురు కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడైన ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు. అంటేనే ఏ వ్యక్తినైనా నువ్వు సంపాదించుకుంటాకి వెళ్ళగొట్టుకోకూడదు. ద్వేషముతో, అసూయతో, కలహముతో కాదు సువార్త, శాంతి సమాధానముతో ఉంది. ఆయన అదే చెప్తున్నాడు. యూదుని వలె యూదుని వలె ఆయన సంపాదించుకున్నాడంట. ధర్మశాస్త్రం లోబడిన వారిని ధర్మశాస్త్రం వల్లే సంపాదించుకున్నాడంట. బలహీనుని బలహీనుల ప్రకారంగా ఆయన సంపాదించుకున్నాడు. ఏ విధం చేత అయినా సరే వాళ్ళు నేను ఆ రక్షణ కృపలో పాలి భాగస్థులమై ఉండాలని ఆయన అలా సంపాదించుకున్నాడంట అపొస్తలుడైన పౌలు గారు. మరి నీవు కూడా అలా సంపాదించుకో, శాంతి సమాధానముతో వెళ్ళిపో, అనేకులకి శాంతి సువార్తను చెప్పు, ప్రభుని వెంటాడు, ఆయన కృపను వెంటాడు. ఈ ఆదివారం వస్తుంటే మట్లాదివారం, నెక్స్ట్ ఆదివారం పునరుద్ధానం, శుక్రవారం గుడ్ ఫ్రైడే. ఏడు మాటలు చెప్పేవాళ్ళు ఎంతో ఆసక్తితో ఆ మాటలన్నీ చెప్తారు. దొంగ ఉన్నారే దొంగ ఒక ఆయన, ఆయన ఏమంటున్నాడు? యేసు నీవు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అనే మాటకే ఆయన పశ్చాత్తాపలిగి యేసుప్రభు గారు మాట అన్నప్పటికీ ఆయన బాప్తీసం, ఆయన మాటతో అగ్ని బాప్తీసంతో ఆయన పరదేశికి చేర్చుకున్నాడు. ఆయన పశ్చాత్తాపం మనసులో కలగాలండి. మనస్సు, మనస్సాక్షి ఈ రెండు కూడా దేవుని యందు ఒకటికొకటి. నిన్ను నీ లోపల మనస్సాక్షి తప్పు చేయకు తప్పు చేయకు అంటది, నువ్వేమో తప్పు చేసిస్తావు. అప్పుడు నిన్నేమంటాడో తెలిసి దేవుడు, వాత వేయబడిన మనస్సాక్షి గలవారు మనం. కయ్యూని ఎవరు చెప్పినా వాత వేయబడిన మనస్సాక్షి, హేబేలు ఎవరు చెప్పినా మంచి మనస్సాక్షి. హేబేలు విశ్వాసంతో ఈ రోజున కూడా ఆయన నీతోటి మాట్లాడుతున్నాడు. దేహాన్ని చంపువారికి భయపడకండి, దేహాన్ని ఆత్మను నరకంలో పడేసేవానికి భయపడండి. కాబట్టి మెలకువ కలిగి ఏ సహోదరుని సంపాదించుకుంటాక ఆయన ఎలా ఉన్నాడో మనం అలా మంచి పరుగు పరిగెడదాం, మన పరుగు కడముట్టించుకుందాం, విశ్వాసాన్ని కాపాడుకుందాం. ఆ ప్రభు నిన్ను నన్ను తన కృపచేత మనల్ని కూడా రక్షించునుగాక. ఆమేన్. ఇంతటితో ఈ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఇంచుమించు మనకి ఇరవై రెండో వచనం వరకు కూడా అయిపోయింది. రేపు నాలుగవ భాగం మాట్లాడుకుందాం, ఇరవై మూడవ వచనం కానించి ఇరవై ఏడవ వచనం వరకు కూడా. పదిహేడు కానించి పంతొమ్మిది వరకు కూడా పార్ట్ త్రీ ఏ మాట్లాడాను. పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు కూడా పార్ట్ త్రీలో బి మాట్లాడాను. ఈ రెండు కూడా ఒక భాగానికే మనం చెందుతాయి. అలాగా ప్రభునామాన్ని బట్టి మనం ముందుకు వెళుతూ ప్రభునామాన్ని బట్టి మనం అంతకంతకు అభివృద్ధి కలుగుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా ఇచ్చునుగాక. ఆమేన్. Thank you all.